Welcome to my YouTube channel Ramesh online. July పదహారు ఏపీ క్యాబినెట్లో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల ఐఆర్ మరియు పెండింగ్ బిల్లును చర్చిస్తారు అనే వార్తలో నిజమెంత? ఆ విషయాన్ని గురించి మనం ఇప్పుడు ఈ వీడియో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు రెండు వేల పద్దెనిమిది నుండి చెల్లించాల్సిన పెండింగ్ బిల్లులు చెల్లింపులు చేయాలి. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు జూలై నుండి అమలయ్యే విధంగా పన్నెండవ పిఆర్సీ కమి కమిషన్ వేసి తక్షణమే మధ్యంతర భృతి ప్రకటించాలని ఎదురు చూస్తున్నారు. ఈ విషయాలను చర్చించాలని గత మాసం చివరిలో ఉద్యోగ సంఘాల నాయకులతో సమావేశం ఏర్పాటు చేస్తామని అధికార వర్గాలు అయితే తెలిపాయి. కానీ ఆ సమావేశం వాయిదా పడింది. అది ఈ నెలలో జరుగుతుందని తెలుస్తోంది. కాగా ఈ నెల పదహారవ తేదీన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం కేబినెట్ జరగనున్నది. ఆ రోజు ఉద్యోగ ఉపాధ్యాయ పింఛన్దారులకు ఐఆర్ మరియు జనవరి నుండి రావాల్సినటువంటి డిఏ డిఎల్ ప్రకటిస్తారని, పన్నెండవ పిఆర్సీ పన్నెండవ పిఆర్సీ ప్రకటన ఉంటుందని, రెండు వేల పద్దెనిమిది నుంచి రావాల్సినటువంటి బకాయిల చెల్లింపు విషయమై ప్రభుత్వ ప్రకటన ఉండవచ్చని అందరూ ఆశతో ఎదురు చూస్తున్నారు. కానీ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో చర్చించకుండా ప్రకటించే అవకాశమే లేదు. ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో చర్చల తర్వాతనే ఏదైనా ఏదైనా ప్రకటన చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది అనే విషయం అయితే మనం తెలుసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.